ఇక్కడ వెనుక పాలు పిండుతున్న ఈ raithu పేరు వచ్చేసి వరుణ్ కుమార్ గారు. milking machine తో పాలు తీస్తున్నాడు. అది కూడా గేదెలకు సంవత్సరంన్నర నుంచి పెడుతున్నానని మనకు తెలియజేయడం జరిగింది. చెప్పండి సార్, ఎప్పటి నుంచి ఈ milking machine పెడుతున్నారు, దీని కాస్ట్ ఎంత, ఎక్కడి నుంచి తీసుకున్నారు?
గురు రాఘవేంద్ర షాప్లో తీసుకున్నాము. 1 ఇయర్ నుంచి మేము పాలు తీస్తూనే ఉన్నాము. తీసేటప్పుడు ఒక కొత్త కొనుక్కున్నప్పుడు అయితే 36,000కి ఇచ్చిండు కొత్తది. మనకు 1.5 HP motor. 1 year నుంచి మేము పాలు తీస్తూనే ఉన్నాం, మంచిగానే తీస్తున్నాం. ఇప్పుడైతే ఏం ఇప్పటివరకు అయితే ఏం ఖరాబ్ కాలేవు, మెయింటెనెన్స్ ఏం లేవు, జీరో.
ఏం పల్సులేటర్ కానీ, ట్యూబ్స్ కానీ,
పల్సిలేటర్ అనేది నీళ్ళు పడితే ఖరాబ్ అవుతుంది, ఒక్క మోటార్కి నేను కాలిపో ఏది ఖరాబ్ కాలేదు.
మోటార్ కానీ ఏది ఖరాబ్ కాలే. ఎవరెవరు పెడతారు ఈ milking machine గేదెలకు?
నా కొడుకు నేను పెడతాం.
లోకల్ గేదెలకు పెడతారా, ఓన్లీ మన పెద్ద గేదెలకు మాత్రం పెడతారా?
పెద్ద లోకల్ ఒక రెండు ఉన్నాయి, ఆ రెండింటికి పెడతాము, అవి కూడా ఇస్తాయి మంచిగానే. ఇవన్నీ పెద్ద గేదెలు ఇయ్య
ఆహా, అంటే మీరు క్రాస్ బీడ్కి పెడతారు, పెద్ద గేదెలకు పెడతారు, నాటు గేదెలకు కూడా పెడతారు. ఆహా, మొత్తం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది.
పనిచేస్తాయి.
రైతులు గేదెలకు milking machine వాడొచ్చా?
వాడచ్చు, బ్రహ్మాండంగా వాడచ్చు, ఏ ప్రాబ్లం ఉండదు. ఇంకా పని తగ్గుతుంది, టైం మనకు మనసు అలసిపోదు. ఓ జీతగాడు ఒక మనీ మైనస్ నెలకి 20,000 జీతం మిగిలే, సంవత్సరానికి ఎంత ఆదాయం మిగిలిపోతుంది మనకు. ఆ పైసలతోనే మనం ఫీడ్ చేయొచ్చు బలరకు.
ఓకే ఓకే అండి, thank you.